Welcome to Virat Computers YouTube channel. ఇప్పుడు మనం మార్కెట్లో ఉండే బెస్ట్ laptops, తక్కువ ధరలో ఉండే laptops గురించి మనం తెలుసుకుందాం. అంటే తక్కువ ధర అంటే ట్వంటీ థౌజండ్ లోపు న్యూ బ్రాండ్ బెస్ట్ laptops గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. స్టూడెంట్స్కి కానీ హోమ్ పర్పస్కి కానీ ఇవి ఎన్నో రకాలుగా ఉపయోగపడతాయి. ఈ laptops గురించి తెలుసుకునే ముందు, వీడియోలోకి వెళ్ళే ముందు please subscribe Virat Computers YouTube channel. Regular updates కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Number one, Ultimus Pro N U fourteen C S laptop అనమాట. ఇది మనకి ఆన్లైన్లో నైన్ థౌజండ్ నైన్ నైంటీకే మనకి అందుబాటులో ఉంది. అండ్ దీని ఫీచర్స్ ఒకసారి మనం చూసినట్లయితే దీని screen resolution thirteen sixty six into seven sixty eight pixels తోటి ఫోర్టీన్ ఇంచెస్ స్క్రీన్ డిస్ప్లే కలిగి ఉంటుంది. దీని సెలరాన్ ప్రాసెసర్ వచ్చేసరికి Intel Celeron N four zero two zero processor అనేది మనకి దీనికి వర్క్ చేస్తుంది. Intel integrated U H D graphic card అనేది దీనికి ఇన్బిల్ట్ ఉంటుంది. ఇంకా మనకి four G B D D R four RAM దీనికి ఇన్బిల్ట్ వర్క్ చేస్తుంది. మన ఇంటర్నల్ స్టోరేజ్ వచ్చేసరికి one twenty eight G B S S D storage, inbuilt internal storage అనేది మనకి ఈ అల్టిమస్ ప్రో ఎన్యు సిరీస్ ల్యాప్టాప్లో ఉంటుందన్నమాట. ఇది వచ్చేసరికి బెస్ట్ ప్రైస్లో మనకి ఆన్లైన్ మార్కెట్స్లో ప్రజెంట్ అందుబాటులో ఉంటుంది. అంటే బెస్ట్ ప్రైస్ అంటే ఇది ఇంకా టెన్ థౌజండ్ లోపే మనకి అవైలబిలిటీలో ఉంటుంది. నైన్ థౌజండ్ నైన్ నైంటీ ప్రైస్కే మనకి ల్యాప్టాప్ అనేది ఆన్లైన్లో మనకి ప్రజెంట్ అవైలబిలిటీలో ఉంది. Please hurry up this type of laptop. Number two, iBall Excellence Combook laptop. అంటే iBall Excellence Combook laptop అనేది ప్రజెంట్ ఆన్లైన్లో nine thousand nine ninety nine price మనకి అవైలబిలిటీలో ఉంది. ఇది కూడా దరిదాపులుగా టెన్ థౌజండ్ ప్రైస్లోనే మనకి అవైలబిలిటీలో ఉంటుంది. ఇక దీని యొక్క ఫీచర్స్ కూడా మనం ఒకసారి గమనించుకున్నట్లయితే thirteen sixty six into seven sixty eight pixels resolutions తోటి లెవెన్ పాయింట్ సిక్స్ డిస్ప్లే మనకి ప్రజెంట్ అవైలబిలిటీలో ఉంది. And Intel Atom quad core Z three seven three five F processor తోటి ఇది వర్క్ చేస్తుంది. ఇంకా దీనికి two G B D D R three RAM, thirty two G B hard disk storage అనేది ఈ iBall Excellence Combook laptop అనేది ప్రజెంట్ మార్కెట్లో మనకి అందుబాటులో ఉన్న బెస్ట్ ప్రైస్లో ఉన్న ల్యాప్టాప్స్లో ఇది ఒకటి అన్నమాట. Number three, Prime book S WiFi laptop. ఈ prime book S WiFi laptop ఆన్లైన్లో మనకి వచ్చేసరికి థర్టీన్ థౌజండ్ నైన్ నైంటీకి మనకు అందుబాటులో ఉంది. ఇప్పుడు మనం దీని ఫీచర్స్ గురించి తెలుసుకున్నట్లయితే ఇది thirteen sixty six into seven sixty eight pixels తోటి లెవెన్ పాయింట్ సిక్స్ డిస్ప్లే మనకి ప్రజెంట్ అవైలబిలిటీలో ఉందన్నమాట. దీనికి వచ్చేసరికి MediaTek M two eight one eight three ప్రాసెసర్తో పాటు four G B L P D D R four RAM మరియు one twenty eight G B hard disk దీనికి యొక్క కెపాసిటీ అనేది మనకి ప్రజెంట్ అవైలబిలిటీలో ఉంది. దీని యొక్క మినిమం ప్రైస్ వచ్చేసరికి thirteen thousand nine ninety. Number four, Prime book four G Android laptop. ఈ prime book four G Android laptop వచ్చేసరికి మనకు ఆన్లైన్లో ఫోర్టీన్ థౌజండ్ నైన్ నైంటీలో మనకి ప్రజెంట్ లభిస్తుందన్నమాట. దీని ఫీచర్స్ కూడా మనం ఒకసారి తెలుసుకున్నట్లయితే thirteen sixty six into seven sixty eight pixels screen resolutions తోటి ఇది కూడా లెవెన్ పాయింట్ సిక్స్ డిస్ప్లే అనేది అవైలబిలిటీలో ఉంది. ఇంకా దీనికి వచ్చేసరికి MediaTek M T K eight seven double eight processor, four G B L P D D R four RAM మరియు sixty four G B hard disk ఎక్స్ట్రాగా దీనికి ఉంటుందన్నమాట. ఇంకా దీనికి ఎక్స్ట్రా ఫీచర్స్ ఏంటంటే A R M Mali G seventy two graphic card and ఇంకోటి ఏంటంటే ఆండ్రాయిడ్ లెవెన్ ఓఎస్తో కూడా ఇది మనకి వర్క్ చేస్తుంది. ఇది కూడా మనకి తక్కువలో కలిగే వన్ ఆఫ్ the laptop అనమాట. దీని యొక్క minimum price fourteen thousand nine ninety. ఇలాంటి ఎన్నో లేటెస్ట్ అప్డేట్స్ కోసం, టెక్నికల్ అప్డేట్స్ కోసం, టెక్నాలజీకి సంబంధించిన అప్డేట్స్ కోసం, computer యాక్సెసరీస్, laptops, desktops దానికి సంబంధించిన యాక్సెసరీస్ కోసం please subscribe Virat Computers YouTube channel. Thank you. Visit again.